Hi hello friends, welcome to my YouTube channel. Nenu mi srivani. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చి gold collection తో మళ్ళీ మీ ముందు వచ్చాను ఫ్రెండ్. ఎంతో బ్యూటిఫుల్ అయిన earrings earrings అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. వీడియో అనేది క్లిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్. మంచి మంచి మోడల్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. చాలా అంటే చాలా బాగున్నాయి మోడల్స్ అనమాట, న్యూ మోడల్స్. ఈ దీపావళికి వచ్చిన స్పెషల్ అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. మంచి ఇయర్ రింగ్స్తో పాటు ఒక మంచి beauty tip అనేది చెప్తాను ఫ్రెండ్. ఏమీ లేదు ఫ్రెండ్, మీరు మీ ఫేస్ అనేది చాలా బ్లాక్గా ఉందని చాలామంది బాధపడుతూ ఉంటారు కదండి. అలా ఏమీ లేకుండా ఉండాలంటే మనము కొంచెం ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో కొంచెం శనగపిండి వేసుకుని ఆ శనగపిండిలోను కొంచెం పాలు అనేది వేసి బాగా మిక్స్ చేసుకుని మీ ఫేస్కి పట్టించారంటే మీ ఫేస్ అనేది చాలా కాంతివంతంగా మెరిసిపోతూ ఉంటుందండి. ఈ ప్యాక్ అనేది వారానికి త్రీ టైం రాస్తే మీ స్కిన్ అనేది పార్లర్కి వెళ్ళేంత గ్లో అనేది వస్తుంది ఫ్రెండ్. వీడియో అనేది నచ్చితే ఒక చిన్న లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అలానే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మంచి gold earrings తో పాటుగా మంచి beauty tip అనేది చెప్తాను ఫ్రెండ్. వీడియో అనేది నచ్చితే ఒక చిన్న లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. అలానే మన ఛానల్కి ఎవరైనా ఫస్ట్గా చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి friend. Okay friend, ear rings అనేవి ఎలా ఉన్నాయనేది కామెంట్ చేయండి ఫ్రెండ్. మీకు నచ్చితే నైస్ అని పెట్టండి. ఓకే ఫ్రెండ్, చూసారా ఈ ఇయర్ రింగ్స్ అయితే డైలీ వేర్కి అయితే ఎక్సలెంట్గా ఉంటాయి. అంటే డైలీ వేర్కి కాదండి, కాలేజ్కి వెళ్ళే ప్రతి అమ్మాయికి కూడా చాలా బాగా ఉపయోగపడేవి. అలానే వెడ్డింగ్స్ కూడా ఉపయోగపడే ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయండి. ఈ బట్టలు చూసారా ఎంత బాగున్నాయి. Okay friend, thank you for the watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను. Bye friend.